అండి, ఈరోజు ముఖ్యంగా ఏఐసిసి నుంచి వచ్చిన అబ్జర్వర్స్ అన్ని నియోజకవర్గాలను పరిశీలించి, అన్ని నియోజకవర్గాలలో కూడా ఎంతమంది పోటీదారులు ఉన్నారు, ఎంతమంది డిసిసి అధ్యక్షునిగా ఇంట్రెస్ట్గా పనిచేసేదానికి ముందుకు వస్తారనే విధంగా అన్ని అప్లికేషన్లు సేకరించి, మా అబ్జర్వర్లు ప్రతి నియోజకవర్గం తిరిగి, ప్రతి నియోజకవర్గంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా జమ చేసి, వాళ్ళందరిది కూడా వాళ్ళ ఒపీనియన్ 1 టు 1 ప్రతి ఒక్కరితో కలిసి అందరితో కూడా ఒక అభిప్రాయం సేకరణ చేయడం అనేది జరిగింది. వచ్చిన ఏఐసిసి అబ్జర్వర్ గారు చాలా ఇంట్రెస్ట్గా కాంగ్రెస్ పార్టీకి చాలా ప్రతిష్టంగా, చాలా క్రమశిక్షణగా ఆయన చేసిన ఓపికతో అయితే గన మేమందరం ఆయనకు రుణపడి ఉంటామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఒక ఎంపీ అయ్యుండి కూడా ఈ విధంగా ప్రతి కార్యకర్తను కూడా పిలిచి మనకు ఎవరైతే బాగుంటుంది, కాంగ్రెస్ పార్టీకి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది. మేము చూడంగా ఈ దరిదాపు సమయంలో ఇలాంటి అబ్జర్వర్ గారు మా కడపకు రావడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ప్రతి చిన్న కార్యకర్త కూడా వాళ్ళకు జరిగిన విషయాన్ని ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఒక్కరు కూడా తృప్తి పొందినారు. ఓ, మా గురించి ఏఐసిసి వారు ఈ విధంగా వచ్చేసేసి మా కష్ట సుఖాలు కానీ మా పార్టీ పరిస్థితులు కానీ తెలుసుకున్నారనేటట్టుగా ప్రతి కార్యకర్త కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇందులో నేను ఒక ఆస్పిరెంట్స్ని, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తిరిగిన అన్ని నియోజకవర్గాలలో కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రీరాములు గారు అంటే ఏంటి అనేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్పి కడప జిల్లాలో మాకు నా మీద కూడా ఇంత నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఉంచినారనే విషయంతో నాకు పూర్తిగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి మేము పోయినాము, ప్రతి నియోజకవర్గంలో మేము చూసాము. అబ్జర్వర్ గారు ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్తను కూడా మీకు ఫస్ట్ నుంచి ఎవరు వర్క్ చేశారు, మీ పరిస్థితి ఏంటి, మిమ్మల్ని కాంగ్రెస్ కార్యకర్తగా మీరు ఏమేం చేసినారంటే గిన ప్రతి విషయంలో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము 10 సంవత్సరాల నుంచి కలిసి పని చేశాం కాబట్టి మేమందరం కలిసి ఈ పనులు చేశాము, ఈ విధంగా కష్టపడ్డాము, ఈ విధంగా పార్టీ గురించి ఎనలేని శ్రమ చేశామనేటట్టుగా ప్రతి విషయాన్ని కూడా అబ్జర్వర్ గారికి వివరించడం జరిగింది. ఇదే విధంగా మాకందరికీ కూడా అబ్జర్వర్ గారు చేసిన ఈ ప్రక్రియ అయితే గిన కాంగ్రెస్ పార్టీకి కడప జిల్లాలో సరైన నాయకత్వాన్ని ఏర్పాటు చేపిస్తాడనే నమ్మకంతో మేమందరం బలంగా ఉన్నాము.